ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం మొదటి ఏడు వచనాల్లో విమోచకుడు మెస్సియాను గూర్చినటువంటి విషయాలు ఉన్నాయి. విమోచకుడు, క్రీస్తు రక్షకుడు, ఆయన గూర్చినటువంటి విషయాలు మొదటి ఏడు వచనాల్లో ఉన్నాయి. తర్వాత ఎనిమిదవ వచనం నుంచి ఇరవై ఒకటో వచనం వరకు ఉత్తర రాజ్యమైనటువంటి ఇశ్రాయేలీలకు కలగబో శిక్ష, ఉత్తర రాజ్యం చెదరగొట్టబడుట, ఈ విషయాలు ఈ అధ్యాయంలో మనం చూస్తాం. ఈ తొమ్మిదవ అధ్యాయం మొదటి రెండు వచనాలు ధ్యానించకముందు మత్తయి సువార్తలో ఉన్నటువంటి మత్తయి సువార్త నాలుగో అధ్యాయం, మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం నుంచి ఆఖరి వరకు చదవడం మనకి ఎంతైనా ఈ అధ్యాయానికి సహకారిగా ఉంటుంది. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం నుంచి పదహారవ వచనం వరకు ఒకసారి చదువుతాను. యోహాను చెరపట్టబడినని యేసు విని గలిలయకు తిరిగి వెళ్ళి నజరేతు విడిచి జెబులూను నఫ్తాలి అను దేశముల ప్రాంతములలో సముద్ర తీరమందలి కపెర్నహూముకు వచ్చి కాపురముండెను. జెబూలూను దేశమును నఫ్తాలి దేశమును యొర్దానుకు ఆవరణున్న సముద్ర తీరముల అన్యజనులు నివసించు గలిలయయు చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలను గొప్ప వెలుగు చూచిరి. మరణ ప్రదేశంలోను మరణాఛాయలను కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించెను అని ప్రవక్త అయిన యెషయా ద్వారా పలుకబడినది నెరవేరినట్లు ఇలాగ జరిగింది. అప్పటి నుండి యేసు పరలోక రాజ్యం సమీపించి ఉన్నది కనుక మారు మనసు పొందుడని చెప్పుచూ ప్రకటింప మొదలుపెట్టెను. యేసు గలిలయ సముద్ర తీరమును నడుచుచుండగా పేతురు అనబడే సీమోను, అతని సహోదరుడైన అంద్రేయ, అతని ఇద్దరు సహోదరులు అను ఇద్దరు సహోదరులు సముద్రంలో వలవేయుట చూచాను. వారు జాలరులు. ఆయన, నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలరులుగా చేతునని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. ఆయన అక్కడ నుండి వెళ్ళి జెబెదయి కుమారులు కుమారుడైన యాకోబు, అతని సహోదరుడైన యోహానును మరి ఇద్దరు సహోదరులను తన తండ్రి అయిన జెబెదయి యొద్ద దోణిలు తమ వలలు బాగు చేసుకుని చుండగా చూచి వారిని పిలిచెను. వెంటనే వారు తమ దోణులను తమ దోణును తమ తండ్రిని విడిచిపెట్టి ఆయనను వెంబడించారు. యేసు వారి సమాజ మందిరంలో బోధించుచు, దేవుని రాజ్యమును గూర్చిన సువార్తను ప్రకటించుచు, ప్రజల్లో ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయ అంతటా సంచరించెను. ఆయన కీర్తి సిరియా దేశం అంతటా వ్యాపించెను. నానా విధముల రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన వ్యాధిగ్రస్తులందరినీ, దయ్యం పట్టిన వారిని, చాందరోగులను, పక్షవాతం గలవారిని వారు ఆయన యొద్దకు తీసుకొని రాగా ఆయన వారిని స్వస్థపరిచెను. గలిలయ, తెకపొలి, యెరూషలేము, యూదయ ప్రదేశముల నుండి యోర్దానుకు అవతల నుండి యోర్దానుకు అవతల నుండి బహుజన సమూహములు ఆయనను వెంబడించారు. తొమ్మిదో అధ్యాయం మొదటి వచనం చదివితే, అయినను వేదన పొందిన దేశం మీద మబ్బు నిలవలేదు. పూర్వకాలమున ఆయన జెబులూను దేశమును నఫ్తాలి దేశమును అవమానపరిచెను. అంత్యకాలమున ఆయన సముద్ర ప్రాంతమును అనగా యోర్దాను అద్దరిని అన్యజనుల గలిలయ ప్రదేశమును మహిమగల దానిగా చేయుచున్న చేయుచున్నాడు. జెబులూను నఫ్తాలీల ప్రదేశమును గూర్చి ప్రస్తావించడంలో యెషయా గారు మొత్తం ఉత్తర రాజ్యాన్ని గూర్చి చెబుతున్నాడు. వారిని అవిశ్వాసం నుండి బయటకు తీసుకొని రావడానికి దేవుడు వారిని క్రమశిక్షణలోకి తెచ్చాడు. క్రీస్తు పూర్వం ఏడు వందల ముప్పై రెండులో ఉత్తర రాజ్యం తిగ్లత్పిలేసరు మూడు ఆధ్వర్యంలో అష్షూరు వశమైంది. ఇస్రాయేలీలు అవమానపరచబడ్డారు, అంధకారంలోకి ప్రవేశించారు. ఆ ప్రాంతం అంతా కూడా అన్యజనులు నివసించే గలిలయ ప్రాంతంగా ప్రాచుర్యంలోకి వచ్చేసింది. యేసుక్రీస్తు ప్రభువారు ఆ ప్రాంతంలోనే ఎక్కువ పరిచర్య చేశారు. ఆయన నజరేతువాడుగా, గలిలయవాడుగా ఆ ప్రాంతాలకే వన్నె తెచ్చాడు. సముద్ర ప్రాంతముగా అది అంతర్జాతీయ మార్గం అయింది. అష్షూరు సైనికులు ఆ మార్గంలోనే వచ్చి ఇస్రాయేలీలను వశపరుచుకున్నారు. అదే ప్రాంతం నుంచి మెస్సయ్య వచ్చి అంధకారాన్ని పారద్రోలి మహిమ గలదానిగా చేస్తూ ఉన్నాడు.
మహిమగల దానిగా చేస్తూ ఉన్నాడు. రెండవ వచనం మనం చూస్తే, చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగు చూచుచున్నారు, మరణఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పదిహేను పదహారు వచనాల్లో ఈ ప్రవచనం యేసుక్రీస్తులో నెరవేరినట్టు రాయబడింది. యేసుక్రీస్తు వారు నజరేతు విడి విడిచి జెబులోను నఫ్తాలి దేశముల ప్రాంతములో సముద్ర తీరమందలి కపెర్నహూమునకు వచ్చి ఆయన కాపురమున్నాడు. జెబులోను దేశము, నఫ్తాలి దేశము, యోర్దానుకు ఆవరణ ఉన్న సముద్ర తీర అన్ని జనులు నివసించు గలిలయయు చీకటిలో కూర్చున్నటువంటి ప్రజలు గొప్ప వెలుగు చూశారు. మరణ ప్రదేశంలోను మరణఛాయలోను కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించెను అని ప్రవక్త అయిన యెషయా ద్వారా పలకబడింది నెరవేరును అని మత్తయి సువార్త నాలుగు పదిహేను పదహారులో చదువుతాం. చీకటిలో ఉన్న ఇశ్రాయేలుకు మాత్రమే కాదు, ప్రపంచమంతటిలో చీకటిలో నుండిన వారికి వెలుగు కలిగింది. ఎందుకంటే యోహాను సువార్త మొదటి అధ్యాయం మూడో వచనం ప్రకారం ఆయనలో జీవం ఉండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆత్మీయ అంధకారంలో ఉన్న ప్రజలు, మరణఛాయలలో కొట్టుమిట్టులాడుతున్న ప్రజలు రక్షణలోకి, ఆధ్యాత్మికమైన వెలుగులోకి రాగలిగారు. ఆధ్యాత్మికమైన వెలుగులోకి రాగలిగారు. యోహాను సువార్త పన్నెండో అధ్యాయం నలభై ఆరో వచనం చదివితే, నా యందు విశ్వాసముంచు ప్రతివాడు చీకటిలో నిలిచి ఉండకుండునట్లు నేను ఈ లోకమునకు వెలుగుగా వచ్చి ఉన్నాను అని ప్రభు సెలవిచ్చారు. ఇంకా మన భాగంలో మూడో వచనం చూస్తే, నీవు జనమును విస్తరింపజేయుచున్నావు, వారి సంతోషమును వృద్ధిపరుచుచున్నావు. కోతకాలమును మనుషులు సంతోషించినట్లు, దోపుడు సొమ్ము పంచుకుని వారు సంతోషించినట్లు వారు నీ సన్నిధిని సంతోషించుచున్నారు. ఇక్కడ నీవు అనే మాట తండ్రి అయిన దేవుణ్ణి సూచిస్తూ ఉంది. తండ్రి అయిన దేవుడు కుమారుడైనటువంటి క్రీస్తును పంపుట ద్వారా, చీకటిలో ఉన్న వారికి వెలుగు ఇచ్చుట ద్వారా వారి సంతోషము వృద్ధిపరచును. ఆ సంతోషం ఎలా ఉంటుందో చెప్పాడు భక్తుడు. కోతకాలమున మనుష్యులు సంతోషించున్నట్లు వారు దేవుని సన్నిధిలో సంతోషిస్తారు.
యుద్ధానికి వెళ్ళిన తర్వాత జయం పొంది ఆ దేశాన్ని దోచుకున్నప్పుడు, ఆ దోపుడు సొమ్ము తెచ్చుకుని పంచుకుంటున్నప్పుడు కలిగినటువంటి సంతోషం వలె వారి సంతోషం ఉంటుంది. ఈ సంతోషము దేవుని వలన కలిగే అద్భుతమైన ఆనందం. మిద్యానీయులు గిద్యోనును ఇశ్రాయేలును ఓడించినప్పుడు, మిద్యానీయులను గిద్యోను ఓడించినప్పుడు ఇశ్రాయేలులు పొందినటువంటి సంతోషం లాంటిదన్నమాట. అప్పటి వరకు వాళ్ళకి సంతోషం లేదు, వాళ్ళు బానిసలుగా ఉన్నారు. మిద్యానీయులు వచ్చి వారి దేశంలో వారు పండినటువంటి పండించిన పంటనంతటినీ తీసుకెళ్ళిపోయేవారు, వాళ్ళ పశువులు తీసుకెళ్ళిపోయేవారు, దోచుకునేవారు అన్నమాట. ఎప్పుడైతే గిద్యోను వాళ్ళను ఓడించాడో ఇక వాళ్ళకి ఎక్కడ లేని సంతోషం వచ్చింది. అంటే ఒకరి మెడ మీద ఉన్నటువంటి కాడి విరిచివేయబడినట్టు వాళ్ళకి గొప్ప సంతోషం కలిగింది. ఈ మెస్సయ్య అంటే దేవుని కుమారుడు వచ్చినప్పుడు నాలుగో వచనం అంటారు, మిద్యాను దినమున జరిగినట్లు వాని బరువు కాడిని నీవు విరిచి ఉన్నావు, వారి మెడను కట్టుకరను వాని తోలి వాని కొరడాలను విరిచి ఉన్నావు. యుద్ధపు సందడి చేయి యోధులందరినీ యోధులందరి జోళ్లను రక్తములో పొరలింపబడిన వస్త్రములను వస్త్రములను అగ్నిలో వేయబడి దహింపబడును. యుద్ధపు సందడి చేయు యోధులందరి జోళ్లు, రక్తములో పొరలింపబడిన వస్త్రాలు అగ్నిలో వేయబడి దహించబడును. ఎందుకంటే మెస్సయ్య వెయ్యేళ్ల పాలనలో, ఆయన పాలనలో ఇంకా యుద్ధాలనేవి ఉండవు అన్నమాట. అన్ని దేశాలు కూడా శాంతియుతంగా మనుగడ సాధిస్తాయి. అన్ని దేశాలు కూడా శాంతియుతంగా మనుగడను సాధిస్తాయి. ఇంకా మనం చూస్తే ఆరు ఏడు వచనాల్లో, ఏలైనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును.
న్యాయం వలన నీతి వలనను రాజ్యమునకు స్థిరపరచు రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును. సైన్యములకు అధిపతి యెహోవా ఆసక్తి యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చు. ఈ భాగంలో యెషయా గారు రాబోయే మెస్సయ్యను గురించి ఐదు విషయాలు చెబుతున్నాడు. ఆయన శిశువులాగా జన్మిస్తాడు. మనకు ఎలా అనగా మనకు అన్నాడు కదా, మనకు అంటే ఇశ్రాయేలీలకు. ఆ వంశంలోనే, వారి వంశంలోనే కుమారుడు పుడతాడు. ఇశ్రాయేలీలతో దేవుడు చేసిన నిబంధనను పరిపూర్ణం చేస్తాడు. రెండవది, ఆయన రాజ్య పరిపాలన చేస్తాడు. ఇశ్రాయేలీలను మాత్రమే కాదు, ప్రపంచాన్ని అంతటినీ ఏలుతాడు. యెషయా కాలంలో ఇశ్రాయేలీలు యూదా రాజులు రాజ్య పరిపాలన సరిగా చేయలేకపోయారు. ఇస్రాయేల్ రాజులు సరిగా చేయలేదు, యూదా రాజులు కూడా సరిగా పరిపాలన చేయలేదు. కానీ మెస్సయ్య నీతిగల రాజ్యాన్ని స్థాపించి దాన్ని ఏలుతాడు. ఇక మూడవదిగా ఆయన గుణలక్షణాలను ఆయన గుణలక్షణాలను చూపేటువంటి ఐదు పేర్లు మనం చూస్తున్నాం. ఒకటి ఆశ్చర్యకరుడు. ఆశ్చర్యకరుడు నిజమే, ఆయన జన్మ ఆశ్చర్యం, ఆశ్చర్యం. హెబ్రీ పదం మూల భాషలో ఏమని రాశారంటే పెలే అన్నారు. పెలే అంటే ఆశ్చర్యము, అద్భుతం. ఇక్కడ ఆశ్చర్యకరుడు అనే మాట నామవాచకంగా వాడబడింది. నిత్యత్వంలో దేవుని వాక్కుగా ఉన్నటువంటి కుమారుడైనటువంటి క్రీస్తు శరీరాన్ని దాల్చడం అనేది ఆశ్చర్యం అన్నమాట. పురుషుడు లేకుండా ఒక కన్యకకు జన్మించడం ఆశ్చర్యం. పాపరహితుడుగా ఆయన జీవించడం ఆశ్చర్యం. మానవుల పాపాల కొరకు ఆయన మరణించడం ఆశ్చర్యం. ఒకే శరీరంలో పరిపూర్ణ మానవుడుగాను పరిపూర్ణ దేవుడుగాను ఉండడం ఆశ్చర్యం. ఆయన జన్మించినప్పుడు నక్షత్రం ఉదయించింది, ఇది ఆశ్చర్యం. తూర్పు దేశపు జ్ఞానులు వచ్చి ఆయన పూజించడం ఆశ్చర్యం.
ఆయనకు సాగిలపడడం, ఆయన పూజించడం ఆశ్చర్యం. ఆయన జన్మం ప్రపంచ చరిత్రకు ఆధారం అన్నమాట. ఆయన జీవితం ఆశ్చర్యం, ఆయన బోధ ఆశ్చర్యం, ఆయన చేసిన కార్యాలు ఆశ్చర్యం, ఆయన మరణించడం ఆశ్చర్యం, ఆయన పునరుత్థానుడై తిరిగి లేవడం మరి ఆశ్చర్యం, ఆయన ఆరోహణం ఆశ్చర్యం, పాపాత్ములను పరిశుద్ధులుగా మార్చడం ఇది గొప్ప ఆశ్చర్యం. ఇలాగ ఆయన ఆశ్చర్యకరుడు. రెండవది ఆలోచనకర్త. ఆలోచనకర్త ఆశ్చర్యకరమైనటువంటి ఆలోచన శక్తియు అధిక బుద్ధియు కలిగి అనుగ్రహించేవాడు ఆయనే. ఆయన ఆలోచనకర్తగా ఉన్నాడు. దేవుని జ్ఞానంగా యేసుక్రీస్తు వారు తండ్రి యొద్ద ప్రధాన శిల్పి అయి ఉన్నాడు. అందుకే దేవుని మూలంగా ఆయన మనకు జ్ఞానము, నీతి, పరిశుద్ధత, విమోచన ఆయను అంటాడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో. మన జ్ఞానానికి వివేచనకు ఆయన ఆలోచనకర్త అయి ఉన్నాడు. ఆయన కార్యములు అతి గంభీరములు. ఆయనకు ఆలోచన చెప్పగలిగిన వాడు ఎవ్వడూ లేడు. దేవుని ఆలోచనలు అతి గంభీరములు. ఆ ఆలోచనలు మన రక్షణార్థమైనటువంటివే. అనాది కాలంలోనే ఆయన సంకల్పించాడు. క్రీస్తు యేసునందు మనకు కృప అనుగ్రహించాడు. అది దేవుని యొక్క నిత్య సంకల్పం. జగత్తు పునాది వేయబడకమునుపే దేవుడు క్రీస్తునందు మనలను ప్రేమతో ఏర్పరచుకున్నాడు. ఆయన నిర్ణయం ప్రకారంగా సమస్త కార్యాలు జరిగిస్తున్నాడు. ఇప్పుడు రక్షించబడినటువంటి మనల్ని కూడా ఆయన తన ఆలోచన చేత నడిపిస్తున్నాడు. ఆయన ఆలోచనలే మనకు శాసనాలుగా ఇచ్చాడు. వాటిని మనం అనుసరించి నడుచుకోవాలి. మూడవది బలవంతుడైన దేవుడు. ఈ సర్వ సృష్టి సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి ఆయన ఆధీనంలోని సృష్టి ఉంది. తన బలమైన హస్తముతో ఈ సృష్టి అంతటిని నిర్మించాడు. బలవంతుడైనటువంటి దేవుడు అనమాట ఆయన.
ఆయన బలము చేతనే మరణము యొక్క బలము గలవారిని, అనగా అపవాదిని మరణము చేత నశింపచేసి మనకు విడుదలిచ్చాడు. ఆయన బలము చేత మరణాన్ని నిరర్ధకం చేసి జీవాన్ని తీసుకొచ్చాడు. రక్షించుటకు శక్తి గలవాడు ఆయన. రక్షించుటకు శక్తి గలవాడు, నమ్మిన వారిని నిలబెట్టుటకు శక్తి గలవాడు. ఆయన శక్తిని బట్టి మన దేహాలను మహిమ దేహాలుగా మార్చి మహిమలో చేర్చుకునేటువంటి వాడు. ఇంకా మనం చూస్తే నాలుగవది నిత్యుడగు తండ్రి. నిత్యుడగు తండ్రి. త్రిత్వంలో అంటే దేవుడు సమాజమై ఉన్నాడని చెప్పుకుంటున్నాం కదా. త్రిత్వంలో యేసుక్రీస్తు వారు తండ్రి స్థానంలో ఉన్నట్టు యెషయా చెప్పడం లేదు, కానీ తండ్రి లాంటి రక్షకుడు అన్న అర్థంతో ఈ మాట వాడుతున్నాడు. నిత్యత్వంలో దేవునితో ఉన్నాడు, అదే సమయంలో దేవుడిగా ఉన్నాడు. కాబట్టి రాబోవు కాలమునకు తండ్రి అని ఈ పాత నిబంధన సెప్టువజెంట్ గ్రీకు భాషలోకి అనువదించేటప్పుడు రాశారు. అంటే దేవుని చేతి పనుల మీద అధికారిగా ఉన్నవాడు, అధికారిగా ఉన్నవాడు. ఆయన అన్నిటికంటే ముందున్నాడు, యుగయుగాలు సజీవుడై ఉన్నాడు, యుగయుగాలు జీవిస్తున్నాడు. ఆయన నిత్య జీవాన్ని ఇచ్చేవాడు, నిత్యము నడిపించేవాడు, నిత్యరాజ్యంలో ప్రవేశింపజేసేవాడు, తనను అంగీకరించిన వారిని నిత్యాగ్నికి పంపించేవాడు. యేసుక్రీస్తు నిత్యుడగు తండ్రి అని ఇక్కడ మనం చూస్తున్నాం. ఆయన తండ్రిలో ఏకమై ఉన్నాడు. తర్వాత మనం చూస్తే సమాధానకర్తయగు అధిపతి. దేవుడు ఆయనను అధిపతిగాను రక్షకుడుగాను తన దక్షిణ హస్త బలము చేత హెచ్చించాడు. అపోస్తుల కార్యములు ఐదు ముప్పై ఒకటిలో మనం ఆ మాట చదువుతాం. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగు వచనం మనం చదివితే, ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును అనగా విధి రూపమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేశానంటాడు. దేవునికి మానవులకు మధ్య సమాధానాన్ని సమకూర్చుతున్నవాడు. దేవునికి మానవులకు మధ్య సమాధానం. చూడండి, ప్రతి విధమైన సమాధానం ఇచ్చేవాడు ఆయనే. హృదయంలో సమాధానం ఇచ్చేవాడు, దేవునితో సమాధానపరిచేవాడు, సహోదరులతో సమాధానం ఇచ్చేవాడు, పరలోకమందు దూతలకు దేవునితో సమాధానం ఇచ్చేవాడు. ఆయన తిరిగి వచ్చినప్పుడు మనుష్యులలోను జీవరాశుల్లోనూ సమాధానమును కలిగించేవాడు.
సమాధానకర్త అన్నమాట. సమాధానకర్తయగు అధిపతి. ఇక ఏడవ వచనం మనం చదివితే మన భాగంలో, ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించెను. న్యాయము వలనను నీతి వలనను రాజ్యము స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్యము చేయును. ఇది మొదలుకొని అంటే వాగ్దాన పుత్రుడు అంటే వాగ్దాన కుమారుడైనటువంటి క్రీస్తు ఆయన ఈ లోకానికి శరీరధారిగా వచ్చి ఆయన భుజం మీద రాజ్యభారము మోపబడినప్పటి నుండి మరి రాజ్యం ఆధ్యాత్మికంగా పెంతెకోస్తు దినాన ఆరంభమైంది. పరలోక రాజ్య పౌరులు పరిశుద్ధాత్మ ద్వారా ఎన్నుకోబడడం ఆరంభమైంది. ఈ ఆధ్యాత్మిక రాజ్యం క్రీస్తు వధువు అనమాట. ఎత్తబడిన తర్వాత దానియేలు ప్రవచించిన డెబ్బై వారాల తర్వాత చేతి సహాయం లేక పర్వతం నుండి తీయబడిన ఆ రాయి చేత ఈ లోక రాజ్యాలన్నీ కూడా నాశనం చేయబడి వెయ్యేండ్లు పరలోక రాజ్యం భూమి మీద ఏర్పాటు చేయడం జరుగుతుంది. దావీదు సింహాసనమును రాజ్యమును ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందుకే యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏళ్ళలో చదువుతాం, నా సేవకుడైన దావీదు వారికి రాజు అవుతాడు, వారికి అందరికీ కాపరి ఒక్కడే ఉంటాడు, వారు నా విధులను అనుసరిస్తారు, నా కట్టడలను గైకొని ఆచరిస్తారు అంటాడు. కాబట్టి ఆ రాజ్యం మితి లేకుండా ఉంటుంది. ఇది మొదలుకొని మితి లేకుండా వృద్ధి క్షేమం కలుగుతుంది. అంటే ఇశ్రాయేలుకు మాత్రమే పరిమితం కాదు, కానీ ఆ రాజ్యం ప్రపంచమంతా విస్తరిస్తుంది. ఆ రాజ్యం సర్వకాలం ఉంటుంది. వెయ్యేండ్ల పరిపాలన చివరిలో సాతాను ఆధ్వర్యంలో నడిపించబడే గోగు మాగోగు తిరుగుబాటుతో అంతరాయం కలిగిన, భూమి ఆకాశములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోయినా మెస్సయ్య రాజ్యం మాత్రము లయము కాదు. అది నూతన యెరూషలేము అనే పట్టణంలోనికి మార్చబడుతుంది. క్రొత్త ఆకాశం క్రొత్త భూమి సృజించబడిన తర్వాత దేవుని సన్నిధిలో నిత్యత్వం కొనసాగుతుంది. అందుకే సైన్యములకు అధిపతి యొక్క యెహోవా ఆసక్తి దీనిని నెరవేరుస్తుంది. ఆశ్చర్యకరుడైనటువంటి తన కుమారుడైన యేసుక్రీస్తు పుట్టుక కానీ, ఆయన ఆధ్యాత్మిక రాజ్య స్థాపన కానీ ఇశ్రాయేలీల వల్ల కాదు, జరగదు. మానవులను రక్షించాలనే యెహోవా ఆసక్తి వల్ల కలుగుతుంది. బహుశా ఈ రెండవ రాకడలో జరుగుతాయని యెషయా గ్రహించి ఉండకపోవచ్చు.
ఎందుకంటే పేతురు రాసిన మొదటి పత్రికలో మనం చదువుతాం. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదో వచనం నుంచి చదివితే, మీకు కలుగు ఆ కృపను గూర్చి ప్రవచించిన ప్రవక్తలు ఈ రక్షణను గూర్చి పరిశీలించుచు తమ యందున్న క్రీస్తు ఆత్మ క్రీస్తు విషయమైన శ్రమలను గూర్చి వాటి తర్వాత కలగబో మహిమలను గూర్చి ముందుగా సాక్ష్యం ఇచ్చినప్పుడు ఆ ఆత్మ ఏ కాలమును ఎట్టి కాలమును సూచించి వచ్చినో దాన్ని విచారించి పరిశోధించిరి. పాత నిబంధన ప్రవక్తలు వాళ్ళు ప్రవచించిన ప్రవచనం ఏ కాలానికి చెందినదో, ఎట్టి కాలాన్ని సూచిస్తుందో వారు తెలుసుకోలేకపోయారు. అందుకే వారు తాము పొందిన ప్రవచనాల్ని పరిశీలించారట, విచారించారు, పరిశోధించారు. కాబట్టి సైన్యములకు అధిపతి యెహోవా ఆసక్తి కలిగి దీన్ని నెరవేర్చును అని చదువుతాం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే మిగిలిన విషయాలు రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.